వంటలక్కాలేంది ఇన్ని వంటలు వేసుకొని కూర్చున్నారు అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా చిన్న అబ్బాయి బర్త్డే ఫ్రెండ్స్, మీరు అందరూ విష్ చేయాలి. మా అబ్బాయి బర్త్డే సందర్భంగా అబ్బాయికి మాట ఇచ్చాను, వాళ్ళ ఫ్రెండ్స్కి ఫుడ్ చేసి పెడతానని, మా ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మా ఫ్రెండ్స్కి. రండి, ఈరోజు నేను ఏమేమి చేశానో మా అబ్బాయి బర్త్డే సందర్భంగా వచ్చేసేయండి. అబ్బా ఇదిగోండి వేడి వేడి బగారన్నం. అబ్బా మామూలుగా లేదు ఫ్రెండ్స్, ఒక రేంజ్లో ఉంది వేడి వేడి బగారన్నం. చికెన్ తినకూడదు కదండి, అందుకని చెప్పి ప్రాన్స్ కర్రీ ఆల్రెడీ సర్దాను ఫ్రెండ్స్. ఏంది అంత రైస్లోకి ఈ కూర అనుకుంటున్నారా? సర్దాను జీడిపప్పు వేసి. ఇదిగోండి ప్రాన్స్ కర్రీ, జీడిపప్పు ప్రాన్స్ కర్రీ. జీడిపప్పు ప్రాన్స్ కర్రీ ఉన్నప్పుడు గోంగూర చట్నీ ఉండాలి కదా ఫ్రెండ్స్, గోంగూర చట్నీ. తర్వాత వచ్చేసి పెరుగు చట్నీ, పెరుగు చట్నీ. అండ్ ఇవన్నీ ఉన్నప్పుడు ఏదో ఒక స్వీట్ ఉండాలి కదా ఫ్రెండ్స్, క్యారెట్ పాయసం, క్యారెట్ పాయసం. స్నాక్స్ వచ్చేసరికి గారెలు అండ్ ఉదయం చేసిన పులిహోర. ఇంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. ఆగండి ఆగండి, మా అబ్బాయిని బట్టి ఆశీర్వదించండి. Bye bye.